హాయ్, పాలపూరి అయితే ఎంతమంది తిన్నారు? నేనైతే చాలా సార్లు తిన్నా, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇది ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా అసలు మధ్య మధ్యలో బెల్లం పలుకులు, బాదం, ఆ పచ్చి కొబ్బరి నోట్లో తగులుతూ ఉంటే రుచిగా ఎంత బాగుంటుందో. ఇది చేయడం అయితే చాలా చాలా సింపుల్, ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది. మనం పూరి చేసుకుంటాం కదా, ఆ పూరిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టఫ్ రెడీ చేసుకోవచ్చు. అది మన ఇష్టం అన్నట్టు. పల్లీలు, డ్రై ఫ్రూట్స్ అన్ని పొడి కూడా చేసుకోవచ్చు, లేదా కొన్ని ఉంటే కొన్ని అయినా కూడా మనకు నచ్చినవి చేసుకోవచ్చు. ఇంకా పచ్చి కొబ్బరి గురించి ఫుల్ పోషకాలు ఉంటాయి పచ్చి కొబ్బరిలో, దాన్ని కూడా తురిమేసుకోవాలి. దీనికి తురుముకోవాలి, మిక్సీకి పట్టకూడదు. పూరి అలా వేసేసుకొని దాంట్లో నువ్వులు, బెల్లము, పల్లీలు అన్ని ఏం చేసుకొని అట్లా పొడి కొట్టేసుకొని ఆ పొడి ఒక స్పూన్ అలా చల్లేసుకోవాలి. ఇంకా మనం తురుముకున్న పచ్చి కొబ్బరి, ఇంకా కావాలంటే బాదం పౌడర్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఏమేమి కావాలంటే అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. కింద పూరికి కూడా అట్లాగే గార్నిష్ చేసాం. మళ్ళీ దీని మీద ఇలా వేసాం కదా. షుగర్ ఉండే వాళ్ళు వాళ్ళు ఏంటంటే బెల్లం వేసుకోవచ్చు. బెల్లం తురుము వేసుకున్నాం అనుకో మీకు టేస్ట్ బాగుంటది. చక్కెర వేసాను, ఇది మామూలుగా ఎవరైనా తినచ్చు. అట్లా ఉండే వాళ్ళు మాత్రం బెల్లం వేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇంకా పాలు గోరువెచ్చగా కాంచి పూరి మీద లైట్గా అలా పోయాలి. చుట్టూ కూడా గిన్నెకి చుట్టూ కూడా పోసేసుకుంటే పోసి పక్కన పెట్టేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత తీసుకుంటే ఎంత డెలిషియస్గా ఉంటుందంటే, ఇదైతే నిజంగా చెప్పేకి మాటలు రావట్లేదు. చూడండి, నేను ఆల్రెడీ ఒక బైట్ తీసుకొని తిన్నాను, ఎంత బాగుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తర్వాత చెప్పండి నిజంగా ఎంత బాగుందంటే. స్వీట్ లైక్ చేసేవాళ్ళు కంపల్సరీగా చాలా ఇష్టంగా తింటారు. ఇది అద్భుతం అంటారు.